బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక లైలా హాల్ సమీపంలో చోరీ జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న వెంగళరావు కుటుంబ సమేతంగా నిన్న ఉదయం నర్రవాడ తిరునాళ్ళకు వెళ్లి వచ్చేసరికి తలుపులు పగలగొట్టి ఉండడాన్ని గమనించారు. లోపలికి వెళ్లి చూడగా తలుపులతో పాటు బీరువాలు ధ్వంసం చేసి ఉండడాన్ని ఆయన గమనించారు. దీంతో వెంటనే 100కు డయల్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ద్వారా వేలిముద్రలను సేకరించారు. Crime additional SP Prasad, crime inspector Koteswararao సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను అడిగి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా బాధితుడు వెంగళరావు మాట్లాడుతూ 60 సవర్ల బంగారు, 5 లక్షల రూపాయల నగదు దోచుకు వెళ్లారని, తమకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
Sir sir.
అయితే అది తీస్తే వాడు అది ఎతికారు.
దాంట్లో బంగారం పెట్టినప్పుడు అదే బీరువా మిగిలిద్దని పగలకుంటారు. అడుగుతారులేండి, ఇంకా ధైర్యంగా ఉండి. ఏం పేరు మీ పేరు?
బెంగళూరు
అడుగుతారులేండి. టీచరా మీరు?
తీసారు.
తీసి
నెక్స్ట్ సార్, ఇక్కడ తాళాలు ఉన్నాయి సార్. ఈ తాళాలు
మేడం.
సార్,
బాక్స్ ఉంది.
తీలా టచ్ చేయలే వాళ్ళు
తీసి జాగ్రత్త పెట్టు హ్యాండ్ బ్యాగ్లో పెట్టు.
దీంట్లో ఉన్నాయా ఏమన్నా?
సార్. దాంట్లో లేవు సార్.
అయ్యి
దాంట్లో అది తీయండి సార్.
దాంట్లోనేనా?
ఇది కూడా
ప్రతి బల్క్గా దొరికింది సార్.
అందుకని.
కొత్త డేటా.
కింద
Sir good morning sir. నా పేరు వెంగళరావు. నేను గవర్నమెంట్ హై స్కూల్ బుచ్చిరెడ్డిపాలెంలో స్కూల్ అసిస్టెంట్, సోషల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నిన్న ఉదయం 6:30కి నర్రవాడ వెంగమాంబ తిరునాళ్ళ నిమిత్తం మా కుటుంబం వెళ్ళి రాత్రి తిరునాళ్ళు చూసుకొని ఈరోజు ఈవినింగ్ 3:30కి వచ్చేసరికి ఈ డోర్లన్నీ పగలగొట్టి, లోపల బీరువాలన్నీ పగలగొట్టి, లోపల ఉన్నటువంటి బంగారం కానీ క్యాష్ కానీ ఎత్తుకెళ్ళినట్లుగా గుర్తించాము. వెంటనే మేము 108కి, 100కి కాల్ చేస్తే పోలీసు వాళ్ళు క్లూస్ టీం వచ్చి క్లూస్ అవన్నీ తీసుకున్నారు సార్. ఒక 5 లక్షల వరకు నగదు ఉండుంటుంది. ఒక 40 నుంచి 50 సవర్ల గోల్డ్ కూడా ఉండుంటుంది సార్.